హాయ్ గాయస్, నిన్న మనం అరటికాయలకు వెళ్ళొచ్చాం కదా, దానికి కిరాయి వచ్చేసి 4500 రూపాయలు ఇచ్చారు మనకి. అంటే మొత్తం మీద ఖర్చులో ఒక 2000 వెళ్ళిపోయి మనకు ఒక 2500 ప్రాఫిట్ ఉంటుంది అంతే. అయితే నిన్న కాస్త బండి బాగానే తిరిగింది ఆ బురద రోడ్లలో, అది చాలా రిస్క్ పడినట్టే అదంతా. సో అది అయిపోయింది కదా, ఇక వదిలేయండి. ఈరోజు మనం అయితే ఇప్పుడు సెంటరింగ్ కోసం వెళ్తున్నాము. అంటే మనకి సెంటరింగ్ వేస్తారు కదా, అంటే మన ఇంటికి స్లాబ్ కానీ అలాంటివి వేసేటప్పుడు సెంటరింగ్ కర్రలు అంటే సెంటరింగ్ ఐరన్ బోర్డులు ఉంటాయి. వాటిని ఇక్కడ నుంచి ఒక 35 కిలోమీటర్ల దూరంలో మనం ట్రాన్స్పోర్ట్ చేయాలి అంతే. దాదాపు వాటిని మేము లోకల్ అనే అంటాము. వెళ్ళటానికి 35 అండ్ రావటానికి 35, 70 కిలోమీటర్లు వస్తుంది. మొత్తం మీద ఈ లోడ్ వచ్చేసి నేను 2200కి మాట్లాడుకొని వెళ్తున్నాను. సో ఈ పూట మనం ఆ లోడ్ వేసేసి వద్దాం. మా ఊరు నుంచి నూజివీడు వెళ్ళే రోడ్లో రోడ్డు పరిస్థితి అనమాట ఇది. చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద గోతులు ఉంటాయో చూడండి. బండి వెళ్ళటం కూడా చాలా కష్టం. అవన్నీ గోతులే, అల్లాడిపోతున్నాయి బళ్ళు. ఈ గవర్నమెంట్ అన్న రోడ్లు వేసి కాస్త మన బాధ పట్టించుకుంటే బాగుండు. ఎంటీ బండి అంటే ఎలాగో అలా వెళ్ళిపోద్ది. ఇక లోడ్ బండి విషయానికి వస్తే మన కట్టలు ఇరిగే ఛాన్స్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ బోర్డులు మనకి ఇళ్ళకి వేసేవి కాదంట, ఎక్కడైనా చిన్న చిన్న కాలువలు కానీ లేకపోతే చిన్న చిన్న బ్రిడ్జిలు కానీ ఉంటాయి కదా, వాటికి వేసుకునేవంట ఇవి. అందుకని కొంచెం హెవీగా అయితే ఉన్నాయి. ఒక్కొక్క బోర్డు వచ్చేసి మనకి 48 కేజీలు ఉంటుందంట ఈ పెద్ద బోర్డులు అవి. ఆ 48 కేజీలు ఇవి ఒక 50 ఉంటాయంట. 50 వేసుకొని మనం అయితే వెళ్ళాలి. దానికి తోడు కొన్ని కర్రలు కూడా ఉంటాయి, ఆ కర్రలు వేసుకొని మనం అక్కడికి వెళ్ళాలి. మనతో పాటు పార్టీ కూడా వస్తారు అన్న, ఇంకో వ్యక్తి హెల్పర్ ఒక వాళ్ళు వస్తారు, అక్కడ దింపుకోవాలి కదా. అందుకని మొత్తం లోడ్ అయితే అయిపోవచ్చింది. మొత్తం లోడ్ అంతా బండిలోనే వచ్చింది, ఎక్కడికి మనకి హైట్ ఏం రాలేదు, ఏమీ లేదు. కాకపోతే కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది. 5 5 అంటే 2.5 టన్నులు, ఒక 5 క్వింటాలు కర్రలు వేసుకున్నా కానీ మొత్తం మీద 3 టన్నులు అయితే మనకు లోడ్ వస్తుంది. నేను వచ్చేటప్పుడు ట్రావెలింగ్ వీడియో అవి చేయలేదు, ఎందుకంటే పక్కన పార్టీ ఉన్నాడు కదా, మళ్ళీ ఏమంటాడు ఏంటోనని చేయలేదు. ఇదైతే మనకి చిన్న కాలువ ఇది, అంటే అటు నుంచి ఇటు నీళ్లు పోయే చిన్న కాలువ, అంటే మనకు పొలాల్లో నీళ్లు ఉంటాయి కదా, అవి వెళ్ళే కాలువ. దాని మీద చిన్న బ్రిడ్జ్ లాగా వేస్తున్నారు వీళ్ళు.
అలా దింపుతానే ఉన్నాము. ఈ లోపే మనకి వాతావరణం మొత్తం మారిపోయింది, వర్షం వచ్చేలాగా ఉంది. ఏంటో ఒక వారం రోజుల నుంచి రోజు వర్షం పడుతూనే ఉంది. చూడండి మబ్బులు అసలు ఎలా పట్టినాయో, ఇక వర్షం వచ్చేలానే ఉంది ఇది. అనుకున్నట్టుగానే వర్షం రానే వచ్చింది. ఇదేం అంత పడే వర్షంలాగా కనిపించట్లేదు. కాకపోతే మనం బండిలోకి వెళ్ళి కాసేపు ఉన్నాం వర్షం చినుకులు తగ్గేదాకా. ఇప్పుడే వర్షం పడింది, ఒక 5 బోట్లు దింపాం లేదో మళ్ళీ ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వర్షం లేదు, కాకపోతే మబ్బులుగానే ఉంది. ఒకవైపు ఎండ, ఒకవైపు మబ్బులు అలా వస్తున్నాయి. ఈలోపే మనకి ఆకాశంలో ఇంద్రధనస్సు వచ్చింది. మీకు కరెక్ట్గా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియట్లేదు, చూడటానికి మాత్రం సూపర్గా ఉంది.